యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ బొకేషాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావు ఏంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదు అక్క తన ఫ్రెండ్ హలో అండి అర్జెంట్గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏ లేదనుకో ఎలా చోటు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్కి రవి ఒరి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ అక్క ఉంటాను అలాగే రవి అదిగో ధరణి వచ్చింది పద పద హై గాయ్స్ ఏంటి ధరణి ఇంత లేట్ ఆ స్టోరీ తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేస్తా గానీ ఫస్ట్ మీట్ మిస్టర్ రవి హై హై బ్రో ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరూ కనిపించట్లేదు అందరూ హ్యాండ్ ఇచ్చారు సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గడు కూడా నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టున్నావు ప్లీజ్ కమ్ బ్రో ఇట్స్ ఓకే కమ్ తొందరగా రండమ్మా అసలే షుగర్ పేషెంట్ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా గాయ్స్ థాంక్యూ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చే రవి ఏమైంది రవి ఐమ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖ పరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకు ఎందుకు నచ్చట్లేదండి తప్పుగా అని కోతిప్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించినాక ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోనీ నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదని కానీ కంగారు పడే ఇలా నిర్ణయం తీసుకుని ఉంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా చదివింది చాలే మీ నా లాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చెప్పరా అమ్మాయి అమ్మా మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలిగి ఉంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో గుడ్ నైట్ నైట్ నేను చూ రవి హాయ్ దానిగారు మీరా

సరేరా రా బయలుదేరుతాను ఇంకా చాలా మందికి వాళ్ళ కార్డ్స్ ఓకేరా రా అమ్మాయి ధరణి పెళ్ళి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాబ్బా అంక హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాజ్ ఫెస్ మ్యారేజ్ థ్యాంక్ అమ్మ ధరణి నువ్వు సంగీతకు వచ్చి పెళ్ళే దాకా మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ చెవురా నమస్తే అంకుల్ బాయ్ బాయ్ మా బాయ్ అంకుల్ హే పుస్తకాలు పురుగు హే నా బర్త్డే షాపింగ్ వెళ్ళానా ఏం కొన్నావే కొనేంత రేంజ్ మనకెక్కడిదిరా ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది ఏంది ధరని కొనిచ్చిందా ఇది ఇటు చూసాం జాగ్రత్త రే కాక మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కి ఎదిగా కదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాల్ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ప్రేమిస్తున్నావా అవును తన ఫైనాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకి ఎప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ పోయి రఫియా ఈ ప్రపంచంలో ఏ ఇతర ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువ ఏంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకున్నాను అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా అవునవును ఆ బఫే కూడా రే ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేడిపించాడు రా రెవెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కరీస్ లో కలర్స్ కలిపా సూపర్ రాదిరితే అది తాగి సూప్ లో మోసం టాబ్లెట్ కలిపే దైద్రం వదిలిపోద్ది బంగారం కేక్ కట్ చేద్దామా టూ మినిట్స్ డాడీ ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎక్కడే ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మన నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగకపోతారా అవునా ఇంతకీ ధర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందిరా తోడుగా మీరు వచ్చింటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమే వచ్చాం అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే పెట్టు అది వచ్చాడు హాయ్ రా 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 నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ లో ఊహించుకున్నాను మన పేపర్ బాయిగా ఈ డ్రెస్ లో చాలా నువ్వు రవింది కదా ఫ్రెండ్స్ కాక్ టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఏంటే పూర్ణ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే ఆరో అసలు ప్రేమ అంటే ఏంటి ప్రేమ అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది నీలాంటి వాడికి రా రవి నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ ఓ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు రవి మై బాయ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ యామ్ ఆరవ్ హలో దిస్ ఇస్ తేజ అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ నే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు హి ఇస్ ఏ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్

రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో కత్వాల రెడ్డి కూతురు అని నేను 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 చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలే నేను ప్రేమించాను చాలా దర్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారి కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుతుందర నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే అది స్టార్ కప్పుకు మూడు వందలు ఏంటో ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్రైసెస్లో నేను అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాకే నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అను సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టచ్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమనుకున్నాను దాన్ని ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు

ကိုယ်နဲ့နား కూర్చో వెళ్ళి చదువుదాం మేఘా అమ్మ ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం